అందరికి నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? నేనైతే ఎగ్దమ్ కిరాకున్నా. సో మీ అందరి గురించి అయితే జబర్దస్త్ ముచ్చట అయితే పట్టుకొచ్చిన. ముచ్చట ఏంటంటే, మరి ముచ్చట వినే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, గంట అయితే నొక్కుర్రి. ఎందుకంటే ఎప్పటికప్పుడు మీ వీడియోలు కావాలంటే ఒత్తాల్సిందే గంట. రైట్. మళ్ళా ముచ్చట ఏంటంటే, ఇక నిన్న మొన్న బోనాల పండుగ ఉంటే బోనాల పండుగ అయిపోయింది. ఇప్పుడు వచ్చే పండుగ ఏంటంటే గణపతుల పండుగ. ముందుగా ఏదైనా కార్యం చేయాలంటే మంచి దినం వచ్చిందంటే గణేషునికి పూజ ఏందైతే మనం ముందుకోము. సో వినాయక చవితి వచ్చింది. మరి ఈసారి వినాయక చవితి ఎట్లా చేసుకోవాలి, ఏం చేసుకోవాలంటే, గత వినాయక చవితికి అందరు నాయకులు, మేయరుండు, డిప్యూటీ మేయరు, స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు, యూత్ అంతా పోయి బుక్కులు పట్టుకొని చక్క ఆయన దగ్గర పోయి అన్నా చందరాయ్ అన్నా చందరాయ్ అంటే ఆయన 5,000 10,000 ఆ డబ్బులు రాస్తే ఆ డబ్బులను వేసుకొని ఒక్కతాను వేసుకొని వినాయకుని నిలబెట్టి పోయేటప్పుడు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి డీజేలు, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి బ్యాండ్లు పెట్టి ఈ డబ్బులు నన్ను అయితే బాగా వృధా చేశారు. కానీ ఇప్పుడున్నటువంటి కాలం ఏంటంటే కలికాలం. ఎందుకంటే వీళ్ళకి పోస్టులు లేవు, పోస్టులు అయిపోయినాయి. ఇప్పుడు పోయినా కూడా మీ అందరికీ ఎవరు కూడా చంద రాసే ఛాన్సెస్ లేదు. ఎందుకంటే ఇప్పుడు మీ అవసరం వాళ్ళకి లేదు. మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయా రావా తెలియదు, మళ్ళీ ఆయన నిలబడతాడా నిలబడా తెలియదు. ఒకవేళ నిలబడే అవకాశం ఉందంటే కూడా మరి ఇంతకు జిహెచ్ఎంసీలో పోతే మా పరిస్థితి ఏందో అని చెప్పేసి భయంతో. మరి ఏది ఏమైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా సరే వినాయకుని పండుగ వస్తుంది కాబట్టి చందలకు పోయే ప్రతి యూత్ కూడా నేను చెప్పేది ఒకటే, వీలైతే మీ యూత్ పరంగా ఒక 10 మంది ఉంటే మీకు చేతనైతే, అంటే మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు తలా ఒక 5-5 వేలు కానీ 10-10 వేలు మీరు వేసుకొని హ్యాపీగా ఎలాంటి వృధా ఖర్చు పెట్టకుండా వినాయకుడిని పెద్దది తెచ్చి ఊసలు పెట్టాలని అవసరం ఏం లేదు. చిన్నది తెచ్చుకున్నా ఏం కాదు. జాగ్రత్తగా చిన్న వినాయకుడిని పెట్టుకొని హ్యాపీగా భజన భక్తి భావంతో వినాయకుని యొక్క పూజలు చేయండి. కానీ భజన భక్తి పక్కకు పెడతారు. ఈ మధ్య ఈయన పెద్దగా వేసిండని ఇంకో ఆయన పెద్దగా వేసుడు, ఈయన నాకెందుకు రాయలేడని ఈయన మీద లొల్లిలు పెట్టుకున్నాడు. గిసొంటి పనులు మాత్రం దయచేసి ఎవరు కూడా చేయకండి. వీలైతే నాయకుల దగ్గరికి చందాలకు పోకపోవడమే ఉత్తమం. ఎందుకంటే ఈసారి నాయకులు ఎవరు కూడా మీకు దొరకరు, చందాలు రాయరు. ఎందుకంటే మీ అవసరం వాళ్ళకి లేదు కాబట్టి ఇది క్లియర్ కావాలంటే మీరు చెక్ చేసుకోండి. ఇంకొకటి, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి ఒక్కసారి అర్థం చేసుకోండి. నాయకుడు అవుతుందంటే ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఓటుకు నోటు, ఓటుకు నోటు. 10 మంది యూత్ ఉన్నామంటే మాకు 5 లక్షలు ఇస్తారే పని చేస్తాం, నీ ఇంకా జెండా మోస్తాం, నువ్వు ఇచ్చే కోటర్లు వస్తాం, ఇవన్నీ ఒక కాన్సెప్ట్ ఉంటుంది, అంతేనా? మరి ఏది చేయకుండా పుగర్లు చేయాలంటే ఎవరైనా చేస్తారా? చెయ్యరు. మరి ఒకవేళ గనక తనకు ఫ్రీగా మనం ఓటేసినట్టయితే తను కూడా ఫ్రీగా వర్క్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. లేదు పైసలు ఇస్తాను నేను పని చేస్తాను అంటే ఆయన కూడా పైసలు కావాల్సిందే, పెట్టిన ఇన్వెస్ట్మెంట్ తీయాలి కదా. అట్లా చాలా మంది కార్పొరేటర్లు కూడా నేను పెట్టిన పైసలే నాకు రాలే, నా బతుకంతా ఆగమాగం ఉందని చెప్పేసి పేరుకేమో కార్పొరేటర్లు కానీ అప్పుల పాలైన వాళ్ళు కూడా చాలా మంది ఉర్రు. కొందరేమో మంచిగా సెట్ చేసుకున్న వాళ్ళు. దయచేసి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి యువతకు చెప్పేది ఒకటే, మీరు ప్రతిష్ఠించే యొక్క వినాయకుడిని మీ సొంత డబ్బులతోటి వీలైతే ఎంత ఉంటే అంత లిమిటేషన్లా ఇతరులను ఇబ్బంది పెట్టకుండా కార్యం చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. నేను చెప్పినటువంటి వీడియోలో మంచిగా అనిపించింది, లేదే సీనన్న ఇది కరెక్ట్ కాదు అనేటోళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. ఆ కామెంట్ కూడా నేను మళ్ళీ వీడియో చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఓకేనా? ఉంటా మళ్ళీగా.